అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి, వీక్షకులకి స్వాగతం. మనం చేస్తున్న సాంఘిక నవలల శీర్షికలో నరుడు అనే అడవి బాపిరాజు గారిచే రచింపబడిన సాంఘిక నవల చదువుతున్నామండి. అందులో 5 భాగాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. 6వ భాగానికి వచ్చాం ఇప్పుడు. మనతో పాటు ప్యానెల్లో ఎస్కే గారు జాయిన్ అయ్యారు. ఎస్కే గారు నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
మీరు మొదలుపెట్టేసి మోస్ట్ ప్రాబ్లీ ఇవాళ లాస్ట్ ఎపిసోడ్ అనుకుంటా కదా?
హ్మ్. అదే కదా! 6 భాగాలే ఉన్నట్టున్నాయి. సో
రైట్. సో జైత్రయాత్ర ఫినిష్ చేసేసేయండి.
అది. ఓకే. నరుడు 6వ భాగం. భార్యాభర్తలిద్దరూ ఎల్లోరా అజంతాలు వెళ్ళొచ్చారు. ఆ ప్రపంచం అంతా చాలా విచిత్రంగా ఉంది. భారతీయ చిత్రలేఖనమంటేనూ, శిల్పమంటేనూ వాళ్ళిద్దరికీ ఏమీ తెలీదు. ఎల్లమందమూర్తి ఇంగ్లాండులో ఉన్నప్పుడు సరదాకు మ్యూజియం అంతా తిరిగొచ్చాడు. కానీ శిల్పమన్నా చిత్రలేఖనమన్నా ఏమీ తెలీదు. మూర్తి కన్నా జెన్నీ కొంత నయం. గృహం అలంకరించడం తెలుసును. చిత్రలేఖనం చూడగానే ఇది మంచిది అని మాత్రం చెప్పగలిగేది. అవైనా పాశ్చాత్య చిత్రలేఖనా శిల్పాలను గురించే. అందులో కూడా లియోనార్డో నుంచి వెలాస్క్వెజ్ వరకు లేటన్, టర్నర్, బరన్ జోన్స్ మొదలైన వారి చిత్రాలు బాగా అర్థమయ్యేవి. గ్రీకు, రోమన్ శిల్పాలు బాగా అర్థమయ్యేవి. కానీ ఎయిప్స్టెయిన్ శిల్పం వట్టి అగమ్యగోచరంగా ఉండేది. మూర్తికి భారతీయ లలిత కళా విషయాలు అగమ్యగోచరాలు. ఇంగ్లీషు సంగీతం మాత్రం నేర్చుకున్నాడు. పియానో వాయిస్తూ గంభీరమైన కంఠంతో పాడుతాడు. జెన్నీ మూర్తి ఎల్లోరా మొదట చూచారు. జెన్నీ భర్తను చూచి, ప్రియతమా, ఈ కైలాస గుహ చూచిన తక్కిన బౌద్ధ గుహలు, హిందూ గుహలు ఓకే. తక్కిన బౌద్ధ గుహలు, హిందూ గుహలు, జైన గుహలు చూస్తూ ఉన్నా నా మనస్సు ఏదో చెప్పరాని ఆనందం అనుభవిస్తున్నది. నేను గ్రీకు శిల్పాన్ని గూర్చి, ఇటాలియన్ చిత్రలేఖనాన్ని గూర్చి బాగా చదివాను. కానీ భారతీయ శిల్ప చిత్రలేఖన సంప్రదాయ చరిత్ర ఏమీ తెలీదు. నువ్వు చెప్పగలవా అని అడిగింది. నువ్వు పాశ్చాత్య శిల్పాన్ని గూర్చైనా చదివావు. నేను ఏమీ తెలుసుకోకుండా కాలం ఇంతవరకు వృధాగా పోనిచ్చాను అన్నాడు. ఆ కైలాస గృహం పనితనం చూస్తే నా హృదయం కరిగిపోయింది అంది. ఇద్దరూ విస్తుపోయి చిన్న పిల్లల్లా చెయ్యి చెయ్యి పట్టుకుని ఆ గుహలన్నీ తిరిగారు. ఇద్దరూ నైజాం ప్రభుత్వ విశ్రాంతి మందిరంలో మకాం పెట్టినారు. ఎల్లోరా గుహలు 3 రోజులు వరుసగా చూశారు. ఎల్లోరా జైన గుహలలో 34వ గుహలో శచీదేవి విగ్రహం ముందు జెన్నీ నిర్ఘాంతే అయి నిల్చుండిపోయింది. ఇంత ప్రపంచాద్భుత సౌందర్యం ఎలా శిల్పం చేయగలిగాడు శిల్పి?
తాను వీనస్ డెమెలో అనే గ్రీకు సౌందర్య దేవతా విగ్రహం ఛాయాచిత్రం చూచింది. ఆ శిల్పదేవత సౌందర్యం ఈ శచీదేవి విగ్రహ సౌందర్యం ముందు ఏ విధంగా నిలవగలదు? ఆ వయ్యారము, ఆ దేహ భంగిమ, ఆ పరమశృతి, ఆ వదన విలాసము, అహో ఈ సుందరి సర్వ విశ్వంలో అతీత సౌందర్యవతి. ఆ బాలిక ఆశ్చర్యం గమనిస్తూ ఎల్లమందమూర్తి తాను ఆశ్చర్యచకితుడై అలాగే నిల్చుండిపోయాడు. ప్రియతమ, ఇంతవరకు పురుషమూర్తి యొక్క అద్భుత సౌందర్యం గమనించాము. ఈ స్త్రీ విగ్రహ సౌందర్యం ముందు ఇతర సౌందర్యం పోల్చడానికి ఎవరికి సాహసం ఉంటుంది అని. ఈ సౌందర్యం నాకు కాస్త చెప్పు ప్రాణాధిక అంది అన్నాడు. ఓయి వెర్రివాడ, నువ్వు వట్టి శాస్త్రజ్ఞుడవులా కనబడుతున్నావే అంది. నువ్వు వట్టి డాక్టరువు కాదు కాబోలు. డాక్టరుకు శరీర సకలము పరమాద్భుత సృష్టి రూపమని తెలుసును. అవును, పరమ సౌందర్యవంతమైన బాహ్య శరీరము మాకు తెలుసును. ఏంటో ఎవరేం మాట్లాడుతున్నారో తెలియట్లే నాకైతే ఇప్పుడు. Lost track. Okay. ఆ సౌందర్యం ఒక చక్కని యంత్రం.
ఆగండి ఆగండి. ఈ లోపల శిక్షార్జున్ గారు వచ్చారు ప్యానల్కి. శిక్ష గారు నమస్కారం సార్.
హలో శిక్ష.
సార్ నమస్కారం సార్. ఎస్కే గారు నమస్తే.
యా సారీ, ఇవాళ కొంచెం లింక్ అటు ఇటు అయింది, ఎందుకంటే అనుకోకుండా మొదలు పెట్టేసాం, ఎందుకంటే కొన్నే పేజెస్ ఉన్నాయి ఇందులో. సో ఎస్కే గారు ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నారు.
పర్లేదు sir. Actually this is the first time Adavi Bapiraju గారి కథల సంపుటికి నేను రావడం.
ఓకే.
క్యారీ ఎన్ఎస్కే గారు.
క్వెషన్స్ ఉన్నాయి. <laughs> హ్మ్. ఓయి వెర్రివాడ, ఇది పరమ సౌందర్యం కవులు తర్వాత అద్భుతం నేను. ఓకే. ఓయి వెర్రివాడ, నువ్వు వట్టి శాస్త్రజ్ఞుడవులా కనబడుతున్నావే అందావిడ. నువ్వు వట్టి డాక్టర్‌వి కాదు కాబోలు అన్నాడాయన. డాక్టరుకు శరీర సకలము పరమాద్భుత సృష్టి రూపమని తెలుసును అందావిడ. అవును అన్నాడు ఈయన. పరమ సౌందర్యవంతమైన బాహ్య శరీరము మాకు తెలుసును అందావిడ. ఆ సౌందర్యం ఒక చక్కని యంత్రం వంటిదిగానే మీరు భావిస్తారా? లేక కవులు వర్ణించే సౌందర్యంగానా అని అడిగాడు. కవులు వర్ణించనక్కర్లేదు సౌందర్యాన్ని. సువాసన నువ్వు ఆఘ్రాణించి ఆనందం పొందుతావు. కవులు వర్ణించి చెప్పాలా? అలాగే సౌందర్య భావమును అందావిడ. అద్భుతం అన్నాడు ఈయన. ఏమిటి అద్భుతం అంది. నీ సౌంద్యం అన్నాడాయన. నేను సౌందర్యవతినని ఎలా తెలుసును అందావిడ. నువ్వు ఈ విగ్రహం సౌందర్యవంతమైందని ఎలా చెప్పగలిగావో అలాగే అన్నాడు. ఓ హృదయనాథుడమైన నా తెలివి తక్కువ భర్త అందావిడ. మూర్తి పకపకా నవ్వి తన భార్యను గట్టిగా హృదయానికి అదుముకొని ఆమె పెదవులు తమిగా ముద్దుడుకొని, ఈ శచీదేవి విగ్రహం అఖండ సౌందర్యపూరితం కావచ్చు, కానీ నా జెన్నీ సౌందర్యం ముందు అని అలా వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ జరుగుతూ జరుగుతూ సెకండ్ చాప్టర్లోకి వెళ్తున్నాం. అజంతాలో 3 రోజులున్నారు. దీపాలు పెట్టి చూచారు.
ఈనాటి డేరాలు, ఈనాటి క్యాంపు కుర్చీలు, బల్లలు, ఆ ఆడవాళ్ల చేతి సంచీలు అన్నీ జెన్నీ చూచి ఆశ్చర్యం పోయింది. ఆనాటి స్త్రీలు ఇప్పటి వాళ్లకన్నా అందమైన వాళ్ళు, ఎక్కువ నాగరికత కలవాళ్లుగా కనబడుతున్నారు ప్రియతమా అని ఆమె అంది. పురుషులు అలాగే కనపడుతున్నారు. ఈ అజంతా ప్రపంచంలోని ఉత్తములు ఈనాటి ఉత్తములులానే కనబడుతున్నారు. ఈ బోధిసత్వుల, బుద్ధుడిల ముఖాల్లో మహాత్ముని ముఖం కనబడటం లేదు నీకు. ఈ శిబి చక్రవర్తే ఈనాటి జవహర్లాల్ అయి ఉంటాడు. ఇక్కడ ఎక్కడో వీళ్ళందరిలో వెతికితే నేను కనబడతాను సుమా అన్నాడు. నేను కనపడను కాబోలు అంది. ఈ అజంతా బాలికలలో సౌందర్యవంతులైన యువతులలో ప్రథమురాలు నీకన్నా కొంచెం తక్కువ అన్నాడు. వీళ్ళ సరసాలు. ఏమిటా బడాయి అంది. నాకెందుకు బడాయి అన్నాడు. అంత అందమైన భార్య తనకే ఉన్నదని అందరూ అనుకుంటారని అన్నాడు. ఆ గుహలు తిరిగి తిరిగి ఆ ప్రదేశ సౌందర్యంలో మునిగిపోయి మతులు పోయి వదలలేక వదలలేక తిరిగి బొంబాయి ప్రయాణం అయ్యారు. ఇప్పుడు మూడో చాప్టర్. వీరు బొంబాయి చేరేసరికి ఎల్లమందమూర్తి ప్రణాళిక ప్రభుత్వం వారు ఒప్పుకున్నట్టు పని వెంటనే ప్రారంభించమని కాగితాలు వచ్చున్నాయి. మూర్తి పక్కన ఉన్న భార్యను కౌగిలించుకుని ఆమెతో నాట్యం చేయసాగినాడు. ఇద్దరూ వెంటనే లోనావాలా పరిగెత్తినారు. ఆ మరునాటి నుండి మూర్తి పనిలో మునిగిపోయాడు. వేల కొలది మేస్త్రీలు మూర్తి అనినా జెన్నీ అనినా ఎంతో గౌరవంతో భక్తితో మెలగసాగారు. జెన్నీ వారందరికీ ఎంతో ప్రేమతో వైద్యం చేస్తూ ఉంటుంది. ఒక్క పైసా పుచ్చుకోదు. ఆ పని మనుషులలో స్త్రీలకు ఎంతమందికో జెన్నీ పురుడు పోసింది. సారీ, ఆ పని మనుష్యులలో స్త్రీలకు ఎంతమందికో జెన్నీ పురుడు పోసింది. లోనావాలాలో జెన్నీ వేరే ఒక ఇల్లు పుచ్చుకుని వైద్యాలయం ప్రారంభించింది. పనివాళ్లలో ఇద్దరు బాలికలకు నర్సుల పని నేర్పింది. జెన్నీ పెళ్ళై వచ్చిన కొత్త రోజుల్లోనే లైనల్ మద్రాసులో ఉన్న ఆమె మందులు, శస్త్ర వైద్యపు పనిముట్లు అన్నీ పంపించాడు. ఆమె బొంబాయిలోనూ చాలా మందులు, పరికరాలు కొనుక్కుంది. ఈ వైద్యంతో పాటు చుట్టుపక్కల ఉన్న పర్వత నగరాల్లో కాపురమున్న పెద్ద కుటుంబాల వారికి, పాశ్చాత్యులకు నెమ్మదిగా ఈమె వైద్యురాలయ్యింది. దానివలన బాగా రాబడి రావడం ఆరంభించింది. ఈలోగా తన భర్తకు ఆమె కోటి విధాల ఆలోచన చెబుతూ హుషారిస్తూ ఉంది. మూర్తి ఆ కొండ రూపం మార్చినాడు. అమెరికాలో నేర్చుకున్న విద్యకు అవసరాన్ని బట్టి ఇంకా కొత్త విధానాలు చేర్చి పనిని మహావేగంగా ప్రజ్ఞాపూర్ణంగా సాగిస్తున్నాడు. మూర్తి చేయించే పనిని చూడవలసిందని ప్రభుత్వం దేశ దేశాల నుంచి ఇంజనీర్లను పంపింది. మూర్తి దగ్గర పని నేర్చుకోవడానికి యువక ఇంజనీర్లు ఎంతమందినో పంపించింది. వారందరూ మూర్తిగారి అఖండ విజ్ఞానము, కార్యాలోచన, నిశితత్వము చూచి ఆశ్చర్యం పొందినారు.
అంటూ ఫోర్త్ చాప్టర్లోకి వెళ్తున్నాం. 1940 సంవత్సరం మే నెలలో జెన్నీ తండ్రి, తల్లి ఇద్దరూ బొంబాయి వచ్చి కొమరితను చూడడానికి రమ్మనమని ఉత్తరం రాసినారు. జెన్నీ వెంటనే వారున్న తాజ్మహల్ హోటల్కు తాను రావడానికి వీల్లేదని, తనకు హాస్పిటల్ పని తల మునిగినంత ఉన్నదని, కాబట్టి తల్లిదండ్రులే ఇద్దరూ రావాల్సిందని ఫోన్ చేసింది. ఆ ముసలి దంపతులు బింకం పట్టుకున్నంతకాలం ఉన్నారు. జెన్నీ భర్త కోరిక చొప్పున తమ క్షేమ సమాచారాలను గూర్చి తల్లిదండ్రులకు ఉత్తరాలు రాస్తూ ఉండేది. పెద్దన్నగారు పేషావర్ నుంచి యూరప్ వెళ్ళిన సేనలలో ఉన్నాడు. అతనికి ఆయన భార్యకు ఎప్పుడూ జెన్నీ ఉత్తరాలు రాస్తూ ఉండేది. మేజరు భార్యాబిడ్డలు అందరూ మద్రాసులో జెన్నీ తల్లిదండ్రుల దగ్గర ఉండినారు. జెన్నీ ఎంతమందికి ఎన్ని ఉత్తరాలు రాసినా లైనల్ తప్ప చుట్టాలెవ్వరూ ప్రత్యుత్తరాలైనా వ్రాసేవారు కారు. అందువల్ల జెన్నీ కూడా వాళ్లకు ఉత్తరాలు రాయడం మానేసింది. తల్లిదండ్రులు జెన్నీకి ఉత్తరం రాయకుండా బొంబాయి వచ్చేశారు. ఆమెతో ఫోన్లో మాట్లాడటానికి తల్లి వచ్చింది. జెన్నీ అని, ఈవిడ మమ్మ అని. ఎన్నాళ్ళయింది నీ గొంతుక విని? మమ్మ నువ్వు నన్ను ముద్దు పెట్టుకుని ఎన్నాళ్ళయింది అంది ఈవిడ. జెన్నీ ఏమంటావు? మీ ఇద్దరు మా ఇంటికి రావాలి అంది. నీ భర్తను కలుసుకోవడానికి నీ డాడీకి ఇష్టం లేదు అంది వాళ్ళ మమ్మీ. ఇన్నాళ్ల నుంచి నా మొహమే చూడనన్న డాడీ ఇప్పుడు బొంబాయికి రాగలిగినాడు. ఇంతవరకు వచ్చి మా ఇంటికి రావడానికి మీ ఇద్దరికి అభ్యంతరం ఏమిటి? అంత అభ్యంతరమే ఉంటే నన్ను చూడకుండానే తిరిగి మద్రాసు వెళ్ళండి అంది జెన్నీ. వాళ్ళ మమ్మీ అంటుంది, అయ్యో విచారయుక్త స్వరపూరితమై ఆమె మాటలు జెన్నీ హృదయాన్ని పిండి చేసినాయి. అయినా ఆశయాలలో మెత్తపడటం ఉండకూడదని పళ్ళు బిగించుకుని, మమ్మ ఇక సెలవు పుచ్చుకుంటాను అంది. ఆమె తల్లి హృదయంలో బాధపడినట్లు అయ్యో అన్నది. మళ్ళీ ఇంతట్లో జెన్నీ తండ్రి ఆ ఫోను రిసీవర్ తీసుకుని జెన్నీ అని పిలిచాడు. ఏమిటి డాడీ నువ్వేనా అంది జెన్నీ. నేనేనమ్మా నేనే. నేను ఆలోచించిన కొలిది నిన్ను ఇక్కడకు రమ్మనమండం తప్పుగానే కనపడింది. మేము ఇద్దరం అక్కడికి రేపు ఉదయం మీకు అతిథులుగా వస్తున్నాం. ఈ విషయం నీ భర్తతో చెప్పు. నీ భర్త చాలా ఉత్తముడు, ప్రజ్ఞాశీలి. అతడు నా అల్లుడవ్వడం నాకెంతో గర్వకారణం అని అనుకుంటున్నాను అని కూడా చెప్పు అని ఆ వృద్ధుడు గంభీర కంఠంతో అన్నాడు. వారిద్దరూ ఒకరి దగ్గర ఒకరు సెలవు తీసుకున్నారు. జెన్నీ నాట్యం చేసింది. సాయంకాలం భర్త రాగానే తన తల్లిదండ్రులు ఇద్దరూ తమ అతిథులుగా వస్తున్నారని చెప్పింది. ఇప్పుడు ఫిఫ్త్ చాప్టర్లోకి వెళ్తున్నాం. మర్నాడు ఉదయం సర్ ఎడ్వర్డ్ కార్లయల్ భార్య Okay. Sir Edward Carlyle and ఆయన భార్య లోనావాలా స్టేషన్లో దిగినారు. స్టేషన్లో జెన్నీ, మూర్తి వీరి కోసం ఎదురు చూస్తున్నారు. బండి దిగగానే మూర్తి మామగారికి నమస్కరించినాడు. ఇద్దరు ఆనందంగా కరస్పర్శ కావించినారు. తల్లి కొమరితను కౌగిలించుకుంది. అందరూ కలిసి మూర్తి ఇంటికి వెళ్లారు. అక్కడ పలహారాదులు అయిన వెనుక అల్లుడు మామ కూర్చుండి మాట్లాడుకోవడం సాగించారు. ఆ రోజు ఆదివారం అవడం వల్ల మూర్తికి సెలవు. మామగారు అంటున్నారు, కాబట్టి నువ్వు ఇంకో 6 నెలల్లో పని పూర్తి చేయగలవన్నమాట అన్నారు. మూర్తి అంటున్నాడు, తప్పకుండా అండి అని. మామగారు, ఇంతవరకు చేసిన పనిని పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి చూచారా అన్నాడు. మూర్తి అంటున్నాడు, 3-4 సార్లు వచ్చి చూశారండి అని. ఆ సాయంకాలం నలుగురు జలాశయం కట్టే స్థలానికి వెళ్ళి చూసినారు. సర్ ఎడ్వర్డ్ మంచి ఇంజనీర్ అవడం వల్ల మూర్తి చెప్పేవన్నీ వింటూ పరిశీలిస్తూ గమనించాడు. మూర్తి అఖండ ప్రజ్ఞావంతుడని, అదృష్టవంతుడైతే భారతదేశం అంతకు ఇలాంటి జలాశయాది నిర్మాణంలో ఈతడు రత్నస్థగిత మకుటం లాంటి వాడు అవుతాడని అనుకున్నాడు. వీరిద్దరూ ఇక్కడ ఉండగానే మద్రాసు నుంచి మేజర్ కార్లైల్ భార్య బిడ్డలు, తిరుచునాపల్లి నుంచి లైనల్ భార్య ఎలిజబెత్ వస్తున్నామని తంతి ఇచ్చారు. అంతే, కథ సుఖాంతం.
లేదు లేదు, last 2 pages, last 2 pages కూడా Sir sir
తంతి is telegram. తంతి is telegram. ఆవిడకి తెలియదేమో తంతి తంతి అంటే.
రైట్ రైట్, ఇది మంగళగీతం కూడా చదివండి అమ్మా, అయిపోతుంది.
హ్మ్.
Okay, I have 5 minutes. Okay, మంగళగీతం. అందరూ వచ్చినారు. ఇల్లంతా కలకల్లాడిపోయింది. బిడ్డలందరికీ మూర్తి ఎంతో ఇష్టుడైనాడు. అతన్ని ఎక్కి తొక్కేవారు ఆ బాలికలు. వారందరినీ అతడు బొంబాయి సినిమాలకు తీసుకుని వెళ్ళేవాడు. అక్కడ బొమ్మలు, మిఠాయి దినుసులు, బహుమతులు ఇచ్చేవాడు. ఆ సమయంలో డాక్టర్ గ్రేస్ టెంపుల్టన్ గారు కూడా మేనకోడలు కాపురం చూడటానికి వచ్చింది. వచ్చిన చుట్టాలందరూ వారం రోజుల నుండి అందరూ కలిసి వెళ్ళిపోయినారు. భార్య చుట్టాలందరితో తనకు తిరిగి ప్రేమ కుదరడం తన అదృష్టమని ఉప్పొంగిపోయాడు మూర్తి. అతడు జెన్నీ ఇద్దరూ వారి వారి పనులలో నిమగ్నులైనారు. సాయంకాలం అతడు తిరిగి వచ్చేసరికి జెన్నీ తన వైద్యాలయంలో పనిలో మునిగి ఉండేది. మూర్తి స్నానం చేసి బట్టలు మార్చుకుని భార్య కడకు పోయి ఆమె పని పూర్తి కాగానే ఆమెతో కలిసి ఇంటికి వచ్చేవాడు. ఆమె కూడా స్నానం చేసి బట్టలు మార్చుకొని వస్తే ఇద్దరు కారెక్కి బొంబాయి సినిమాకు పోవడమో, లేక ఊరికే శీతల వాయుసేవానంద సంచారం చేయడమో కార్యక్రమం పెట్టుకునేవారు. Evening walk. ఇంటికి వచ్చి భోజనం చేసి రాజకీయాలు, యుద్ధము చర్చింపసాగేవారు. మానవ ద్వేషము, పశుత్వము అతని హృదయాన్ని కలిచివేసేది. ఆమె హృదయం అతని హృదయానికి శృతి. ప్రియతమా, ఈ యుద్ధం తలుచుకున్నప్పుడల్లా గుండె బేజారైపోతూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు హిట్లర్ సంధికి వస్తాడేమో అనే ఆశ పుడుతూ ఉంటుంది.
అన్నాడు. అని ఆవిడ అంది. ఒట్టి అడియాస జెన్నీ అన్నాడు ఇతను. ఇప్పుడే దేశాలన్నిటా యుద్ధపు వేడి అలుముకుపోతోంది. హిట్లర్ డెన్మార్క్ ఆక్రమించాడు. నార్వే మీదకు విరుచుకుపడ్డాడు. మన వాళ్ళందరూ వెళ్ళి 20 రోజులు కాలేదు, నార్వే అయిపోయింది. హాలండ్, బెల్జియం, లక్సెంబర్గుల్లోనికి ఒకసారికి చొచ్చుకుపోయారు. ఆ దేశాలన్నీ అయిపోతున్నాయి అందావిడ. వీడు శైతాను తమ్ముడు కాడు గదా అంది. కాదు అన్నాడు. ఇటు అన్నాడు. ఓకే. ఇటు కాంగ్రెస్ వారి ఉద్దేశమే తెలియడం లేదు అంది. లీగుకు కాంగ్రెస్కు మధ్య దాటరాని అఖాతం వచ్చి పడింది అన్నాడు. మన దేశానికి ఇబ్బంది లేదని నా ఉద్దేశం. ఎందుకంటావా? మహాత్ముడు దేశంలో ఉన్నంతకాలం దుర్మార్గులు ఈ దేశం వైపు తేరుపారా చూడలేరు అంది. నీకు మహాత్ముడంటే అంత పవిత్ర భావం ఎందుకో ఇప్పుడు నాకు అర్థమవుతుంది అన్నాడు. మహాత్ముడు వ్యక్తి సత్యాగ్రహం ఎంత చక్కగా నిర్వహిస్తున్నాడో అని. అప్పుడు మూర్తి జెన్నీని చూచి, ప్రియా, సంపూర్ణ స్వరాజ్యం రాని హిమాలయాలనే అఖండ శక్తిని మేము మన దేశానికి వరం ఇచ్చేటట్లు చేయగలం. ఆ పర్వతాలలో ఎన్ని వేల లోయలు, ఎన్ని మహానదులు, అన్ని ఆనకట్టలు కట్టి హిందూ దేశం ఏమిటి, సర్వ ఆసియాకు విద్యుత్ శక్తి సరఫరా చేయగలం. రాజపుత్రపుటు ఎడారిని మహా ఉద్యానవనం చేస్తాం అని పలికాడు. జెన్నీ భర్త మోము చూచి, అందు వెలిగిపోయే కాంతులు చూచి ఆనందచకితే అయినది. అలా వారు గంటల కొలది మాట్లాడుకునేవారు. ఆనాటికానాడు జెన్నీ భర్త ప్రేమ క్షీర వారాసిలో వటపత్రశయని అయి ఆనందతరంగా డోలికాలోల పరవశి అయిపోతుంది. ఆమె మూర్తిని హిందూ బాలికల వలె పూజింపసాగింది. ఆమె అద్భుతాలైన ఖద్దరు పట్టుచీరలు కొనుక్కుని కట్టడం నేర్చుకుంది. బెంగుళూరి పట్టు రవికలు, భారతీయ భూషణాలు అలంకరించుకొనసాగింది. ఆ నూతన మనోహరి వేషం చూస్తూ మూర్తి పరవశుడైపోయినాడు. మూర్తి పని జూన్ నెలాఖరుకు 3 పాళ్లు పూర్తయింది. జలాశయం, జలసూత్రాలు, గొట్టాలు, కొండ పని అంతా పూర్తయినాయి. వానలు ప్రారంభించాయి. పని అంతవరకు బాగా ఉందని సంతోషిస్తూ మూర్తి ఇంటికొచ్చేసరికి జెన్నీ ఇంటికి రాలేదు. మూర్తి స్నానం చేసి సావిళ్ళో పడక కుర్చీలో కూర్చుండి పైపు కాలుస్తూ పగటి కళ్ళలు కంటున్నాడు. కాలం ఎంత జరిగిందో అతనికి తెలీదు. చటుక్కున జెన్నీ కలకల్లాడుతూ లోన నుండి నెమ్మదిగా నడిచి వచ్చి భర్త కన్నులు మూసింది. అతడు ఉలిక్కిపడి, దొంగ, నా సామ్రాజ్ఞివి నువ్వు, తెలుసుకున్నానులే అన్నాడు.
ఆమె చేతులు తీసి అతని వైపు నోటి నుండి తీసి సారీ అతని పైపు నోటి నుండి తీసి బల్ల మీద పెట్టి అతని ఒళ్ళో కూర్చుని అతని మెడ చుట్టూ చేయి వేచి అతని చెవి దగ్గర నోరుంచి, ఓ నా నరుడా, నువ్వు తండ్రివి కాబోతున్నావు అని చెప్పి అతని కన్నులు మూసింది. ఆ అంటూ మూర్తి భార్యను గట్టిగా హృదయానికి అదుముకొని, నా దేవి, కుళ్ళు నీళ్లలో పొరలాడే ఈ పశువును ఐరావతాన్ని చేశావు. నాకు నా ఆత్మలో నీ ఆత్మ కలిపి ఒక దివ్య వరం ప్రసాదించావా అని ఆమె పెదవులు చుంబించినాడు. అట్లా. ఓం అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతం గమయ.
వండర్ఫుల్. వండర్ఫుల్ ఎస్కే గారు. Wonderful novel and wonderful reading.
Thank you అండి.
<chuckles> మొత్తానికి మీ చేతుల మీదుగా ఇవాళ దీన్ని జయప్రదం చేశారు.
అదే అనుకోకుండా. ఇవాళ అసలు లాస్ట్ అని కూడా మేమిద్దరం అనుకోలేదు.
<laughs>
సడెన్‌గా ఏదో బ్యాక్ స్టేజ్‌లో ఉండి ఓహ్! ఇంతే ఉంది. ఓకే. ఫినిష్ చేద్దాం అయితే అన్నట్టు.
ఆ! అదే అదే. <chuckles> సర్లేండి. మన సెషన్ అయితే క్లోజ్ చేసేద్దాం.
ఓకే.
సో, ప్రేక్షకులు, వీక్షకులు, ఈ రోజుతోటి మన అడవి బాపిరాజు గారి నవల నరుడు సమాప్తం అయిపోయింది. సో, దీంతోటి మనం తర్వాత ఎప్పుడైనా ఇంకో నవలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.